రేపు మార్చి ఐదో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విశాఖ పర్యటన రెండు కార్యక్రమాల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఆ రెండు కార్యక్రమాలకు సంబంధించి వివరాలన్నింటినీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం. ముఖ్యంగా రెండు కార్యక్రమాల్లో మొదటిది రేపు విశాఖపట్నం వేదికగా రాడిసన్ బ్లూ హోటల్లో దాదాపు రెండు వేల మంది పారిశ్రామికవేత్తలు వివిధ విభాగాల నుంచి, ఇండస్ట్రీ నుంచి కానివ్వండి, టూరిజం నుంచి కానివ్వండి, ఎడ్యుకేషన్ సెక్టర్ నుంచి కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు నుంచి కానివ్వండి, అన్ని రంగాల్లో హాస్పిటల్స్, హోటల్స్, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని ఇన్వాల్వ్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు తాలూకా విజన్ డాక్యుమెంట్ని, విశాఖపట్నానికి సంబంధించినటువంటి విజన్ డాక్యుమెంట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వారందరి సమక్షంలో విశాఖ వాసులకి, ఉత్తరాంధ్ర ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి వారు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా చెప్పబోతా ఉన్నాం. ముఖ్యంగా దీనికి సంబంధించి విశాఖపట్నం మొదటి నుంచి ప్రభుత్వం, మేము ప్రభుత్వంలో ఏర్పాటు అయిన దగ్గర నుంచి విశాఖపట్నాన్ని ఒక గ్లోబల్ సిటీగా దీన్ని తీసుకొని వెళ్ళాలి, దేశంలోనే ప్రముఖ నగరాలతో, మెట్రో సిటీస్తో పోటీ పడేటువంటి దానికి విశాఖపట్నాన్ని హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలి అన్నటువంటిది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన. ఎందుకంటే పోర్ట్ సిటీస్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నగరాలు మనం చూస్తే అన్నీ కూడా పోర్ట్ సిటీస్గా ఉన్నటువంటి అనేక నగరాలు దేశంలోనే దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నగరాలు ఏ స్థాయికి వెళ్ళాయో అన్నటువంటిది కూడా మనం చూసాం. ఉదాహరణకు మన దేశంలో ఉన్నటువంటి ముంబై లాంటి నగరం, వెస్ట్ కోస్ట్లో ఉన్నటువంటి ముంబై నగరం భారతదేశానికి గేట్వేగా ఉన్నటువంటి పరిస్థితుల దగ్గర నుంచి ఈస్ట్ కోస్ట్లో అంతే స్ట్రాటజిక్ లొకేషన్లో ఉన్నటువంటి విశాఖపట్నం భారతదేశానికే ఈస్ట్ కోస్ట్లో గేట్వేగా విశాఖపట్నాన్ని చూడాలన్నటువంటి ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన. దానికి అనుగుణంగా వివిధ సెక్టర్స్ని ఎంపిక చేసుకొని ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కానీ, లేదా లివబిలిటీ ఈ ప్రాంతంలో ఉండేటువంటి దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడు ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ క్రియేట్ చేయాలనేటువంటి దాని మీద కానివ్వండి, లేదా టూరిజంకు ఉన్నటువంటి స్కోప్ ఈ ప్రాంతంలో ఏ రకంగా టూరిజం వైపు ముందుకు తీసుకెళ్లేటువంటి దాని మీద ఆ విజన్ డాక్యుమెంట్ కానివ్వండి, ముఖ్యంగా carbon emissions, zero carbon emissions అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి తరుణంలో ఆ సస్టైనబుల్ లివింగ్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా విశాఖపట్నం నగరాన్ని, ముఖ్యంగా పరిసర ప్రాంతాల్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆ విషయాల్లో కానివ్వండి, వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలు దాదాపు రెండున్నర మిలియన్స్, ఇరవై ఐదు లక్షల మంది జనాభా కలిగినటువంటి విశాఖపట్నం నగరవాసులకి, అలాగే పరిసర ప్రాంతాల్లో, పరిసర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనేటువంటి దానికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా రేపు ముఖ్యమంత్రి గారు విజన్ విశాఖ పేరిట ప్రజెంట్ చేయబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇందులో అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ గడిచినటువంటి సంవత్సరం గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కరెక్ట్గా ఇదే రోజు మార్చి నాలుగు మూడు నాలుగు గత సంవత్సరం జరిగింది. కరెక్ట్గా నేటికి సంవత్సరం పూర్తయినటువంటి తరుణంలో ఇప్పటికే దాదాపు కొన్ని ప్రాజెక్ట్స్ని పైప్ లైన్లోకి తీసుకుని వచ్చి కొన్ని గ్రౌండింగ్ చేసాం, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో వాటిలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని కూడా రేపు ప్రజల ముందు ఒక కొత్త కాన్సెప్ట్ ద్వారా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే స్టూడెంట్స్ చదువుకుని బయటకు వస్తున్నటువంటి పిల్లలు ఇండస్ట్రీతో కనెక్ట్ చేయాలి, ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి అకాడమిక్స్ ఏమైతే కావాలో దాంట్లో భాగంగా వారిని దాని రకంగా ట్రైన్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ భవిత కాన్సెప్ట్ని ప్రభుత్వం తీసుకుంది. దీని లాంఛనంగా ముఖ్యమంత్రి గారు వైజాగ్ కన్వెన్షన్ సెంటర్లో రెండో కార్యక్రమంగా దాన్ని ప్రారంభించి మళ్ళీ తిరిగి వారు విజయవాడ వెళ్ళేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీంతోపాటు మళ్ళీ ఏడో తారీఖున కూడా అనకాపల్లి వేదికగా అనకాపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ అనకాపల్లి ఏడో తారీఖున కూడా రాబోతూ ఉన్నారు. లాంఛనంగా నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని అనకాపల్లిలో ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్ సార్ ఈ ఆ, సచివాలయం మూడు వందల కో- మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి పేపర్లో చాలా వస్తున్నాయి.
ఎవరు చెప్పారు?
ప్రోపగాండా అనుకోవాలా, అది నిజం అనుకోవాలా, ఏం చెప్తారు సార్ దానికి?
ఏ పేపర్ పడితే ఆ పేపర్లో రాసిన దానికి మేము సమాధానం చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ ఒక పత్రికగా వారికి ఒక అవకాశం ఉంది కాబట్టి మేము ఏ రాసినా జనాలు నమ్ముతారు అనుకుంటే వారి అమాయకత్వం. గత నిన్ననే మా ప్రభుత్వం తరపు నుంచి ఒక రిజాయిండర్ కూడా మేము ఇవ్వడం జరిగింది. వారు చెప్పినటువంటి ఏ ఒక్క అంశంలో కూడా వాస్తవం లేదు, పూర్తిగా సత్యదూరమైనటువంటి విషయాలను అన్నింటిని కూడా ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. దాని మీద ప్రెస్ కౌన్సిల్ కూడా ప్రభుత్వం కంప్లైంట్ చేయడానికి కూడా ఒక నిర్ణయం తీసుకుందనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తాము.
ముందుగా ఐసీ ఐసిఐసిఐ బ్యాంక్కి ముందు అప్రోచ్ అయితే వాళ్ళు కాదన్నారని, తర్వాత హెచ్డిఎఫ్సిలో ఇది డీల్ జరిగిందని చెప్పేసి.
లేదు లేదు లేదు, ఇదంతా అబద్ధం.
ఎప్పుడో రెండు వేల పదహారు పదిహేడు సమయంలో తీసుకున్నటువంటి సిఆర్డిఏ.